అస్సలాముఅలైకుం, హాయ్, హలో, నమస్తే. Let's cook with Parveenకి స్వాగతం. మనం ఈరోజు కర్ణాటక, తమిళ్, కేరళ వాళ్ళు ఇది ప్రిపేర్ చేసుకుంటారండి. thakali rasam పెళ్ళిళ్ళల్లో స్పెషల్గా ఇది ప్రిపేర్ చేస్తారు. మనకు జలుబు, దగ్గు, జ్వరం అలాంటివి ఏమైనా ఉన్నా కానీ, నోటికి అసలు ఏది తినాలనిపించకున్నా, రుచిగా లేకున్నా కానీ ఈ రసం ప్రిపేర్ చేసుకొని కడుపు నిండా అన్నం తినొచ్చండి. అంత బాగుంటుంది. రండి, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, తయారు చేసే విధానం చూసేద్దాం.
ఈ రసం tomato rasam తినడమే కాదండి, గ్లాసుల్లో పోసుకొని తాగేస్తారు. అంత టేస్టీగా ఉంటుంది, అంత రుచిగా ఉంటుంది. దీన్ని తమిళ్, కేరళ, కర్ణాటక వాళ్ళు పెళ్ళిళ్ళల్లో మనకు సర్వ్ చేస్తారండి. దీన్ని thakali rasam అంటారు. దీని రెసిపీ చూసేద్దాం రండి.
ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, వీటిని బరకగా పౌడర్ లాగా ప్రిపేర్ చేసి సైడ్లో పెట్టేసేయండి. ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి ఈ రసానికి. ఇవి రెండు లేకపోతే మనకు రసం అస్సలు ఫ్లేవర్గా ఉండదు. ఇవి తప్పకుండా కంపల్సరీగా రసంలో ఉండాల్సిందే. ఇదిగో ఇలాగా బరకగా ప్రిపేర్ చేసి సైడ్లో పెట్టేసేయండి. ఇవి పచ్చివేనండి, నేను వేయించలేదు. ఇప్పుడు ఎల్లిపాయలు, రెండు ఎల్లిపాయలు మీడియం సైజు తీసుకొని వాటికి చక్కగా పొట్టు తీసేసి ఇలా కచ్చపచ్చగా దంచేసి పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. టమాటాలండి, నేను ఇక్కడ నాలుగు వందల గ్రాములు టమాటాలు తీసుకున్నాను. మీరు ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ ఉంటే మీరు ఇంకెక్కువ తీసుకోవచ్చు. ఇది తొడిమ ఎక్కడైతే ఉంటుందో టమాటాది అంత దూరం నేను ఇలా కట్ చేసి తీసేస్తున్నానండి. ఒకవేళ మీకు అలా తీయడం వీలు కాకపోతే మామూలుగా కూడా మీరు కట్ చేసి రెండు ముక్కలు చేసుకొని కూడా తీసేసుకోవచ్చు. అలా తీయడానికి కూడా కొంచెం ప్రాక్టీస్ కావాలండి. ఒకవేళ మీకు వీలైతే తీయండి, లేకపోతే కట్ చేసి తీసేయండి. ఇప్పుడు ఇందులో నేను పులుసుకు సరిపడా, ఏ రసంకి సరిపడా ఉప్పు యాడ్ చేసుకుంటున్నాను. కళ్ళ ఉప్పు తీసుకుంటున్నాను. కళ్ళ ఉప్పు వేయడం వల్ల ఏంటంటే మనకు టమాటా చేత్తోనే ఇలా జ్యూస్ లాగా ప్రిపేర్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. అవి రాక్ సాల్ట్ మనకు ముళ్ళ ముళ్ళలాగా అంటే రాళ్ళలాగా తగులుతూ ఉంటాయి కదండి. జ్యూస్ చాలా ఈజీగా ప్రిపేర్ అయిపోతుంది. మనం అలా జ్యూస్ లాగా చేత్తోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా జ్యూస్ చేత్తోనే ప్రిపేర్ చేసుకోవాలా, మిక్సీలో వేసుకోవద్దా అంటే వేసుకోవచ్చండి. కానీ చేత్తో ప్రిపేర్ చేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది, అది మిక్సీలో చేస్తే రాదండి. మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న పౌడర్, మిరియాలు జీలకర్ర పౌడర్, rasam masala ఒక టేబుల్ స్పూన్, పావు టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేశాను. కొత్తిమీర ఒక గుప్పెడు తీసుకున్నానండి. కాడలతో పాటు తీసుకోండి, చాలా బాగుంటుంది. బెల్లం ఒక టీ స్పూన్ బెల్లం తీసుకున్నాను.
కరివేపాకు రెండు మూడు కాడలు తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మనం ఇక్కడ పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాం. పచ్చిమిర్చి నాలుగైదు పచ్చిమిర్చి తీసుకోండి, సరిపోతుంది. ఎందుకంటే మనం ఇక్కడ రెడ్ చిల్లీ పౌడర్ వాడట్లేదు కాబట్టి మిరియాలు పచ్చిమిర్చితోటే మనకు ఈ thakali rasam అంటే టమాటా రసం ప్రిపేర్ అవుతుంది. మనకు ఈ ఆంధ్ర తెలంగాణ సైడ్లో దీన్ని టమాటా రసం అంటారండి. ఈ రసం కాస్త డిఫరెంట్గా ఉంటుంది, కానీ రుచి మాత్రం అద్భుతంగా ఉంటుంది.
నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక గిన్నె తీసుకోండి. పావు నూనె తీసుకున్నానండి నేను. ఎండుమిరపకాయలు పోపు పెట్టుకుందాం. ఇక్కడ జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపు, ఎల్లిపాయ ముద్ద ఇందాక దంచి పెట్టుకున్నాం కదా, ఆ ముద్ద ఇక్కడ మనం యాడ్ చేసుకుందాం. దీన్ని చక్కగా కలిపేస్తూ ఉండండి, ఎక్కడ మాడనివ్వకండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. మంచి ఫ్లేవర్ వస్తుంది రసంలోకి. ఇది ఎల్లిపాయ, జీలకర్ర, మనకు మిరియాలు ఈ రసంలో చాలా మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి. ఎందుకంటే మనం ఇక్కడ రెడ్ చిల్లీ పౌడర్ వాడట్లేదు కాబట్టి. ఇక్కడ కొంచెం కొత్తిమీర యాడ్ చేశానండి మంచి ఫ్లేవర్ కోసం. మంచి హిట్ వస్తుందండి కొత్తిమీరది, కరివేపాకుది. నోట్లో మనం అలా ముద్ద కలిపి పెట్టుకోగానే ఒక రకమైన రుచి అసలు. ఇక్కడ నేను ఇంగువ యాడ్ చేశాను పావు టీ స్పూన్ వరకు పౌడరు. మీ దగ్గర ఉంటే ఆప్షనల్ అండి, ఒకవేళ లేకపోతే అవసరం లేదు, ఉంటే మటుకు యాడ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో నా ఈ రెసిపీని షేర్ చేసుకోండి, నాకు ఎంతో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇక్కడ ఇందాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న టమాటా ఏదైతే మనం జ్యూస్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నామో అది ఇక్కడ యాడ్ చేసుకుందాము. ఇది కాస్త ఉడికిపోయి చక్కగా మనం పచ్చిమిర్చి, టమాటా ఇవన్నీ వేసాం కదండి, చేత్తోనే ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇవన్నీ ఉడికిపోయి ఆ పచ్చిమిర్చి కలర్ చేంజ్ అయిపోయి టమాటా జ్యూస్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఆ ఉడికించుకున్నాక ఈలోపు మనం నిమ్మకాయని అంత చింతపండు తీసుకొని నానపెట్టుకొని జ్యూస్ తీసి పక్కన పెట్టుకుందాం. ఆ జ్యూస్ని ఇక్కడ మనం ఈ టమాటా ఉడికాక యాడ్ చేసుకుందామండి. ఈ టమాటా అంతా ఉడికిపోయింది అనేది చూడండి, మనకి ఎంత చక్కగా సైడ్ నుంచి నూనె వస్తుందో, పచ్చిమిర్చి కూడా ఉడికిపోయింది చూసారు కదా. ఇలా ఉడికిపోయిందంటే ఇప్పుడు మనం ఇక్కడ చింతపులుపు యాడ్ చేసుకోవాలి. చింతపండు రసం నేను ఇక్కడ యాడ్ చేస్తున్నానండి. నిమ్మకాయ సైజ్ అంతా తీసుకున్నాను. దీనికి నేను ఇంకా రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేస్తానండి, లేకపోతే బాగా పుల్లగా అయిపోతుంది. ఉప్పు రుచి చూసి యాడ్ చేసుకోండి, ఎందుకంటే నేను ఉప్పు ఫస్టే రసానికి సరిపడా ఉప్పు యాడ్ చేసేసాను, కళ్ళ ఉప్పు. ఒకవేళ తక్కువ అనిపిస్తే మీరు యాడ్ చేసుకోండి.
నేను ఇక్కడ రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేస్తున్నానండి. పులుపుకు సరిపడా ఉప్పు చూసుకొని వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్నాక ఓ రెండు పొంగులు వచ్చేంత వరకు ఉండనివ్వండి. ఈ మనకు పొంగించే టైంలో, ఈ రసం మరిగే టైంలో మనకి నురుగు కనిపిస్తుంది కదండి, ఆ నురుగు అంతా పోయి సైడ్ నుంచి నూనె వచ్చేంత వరకు మరిగించుకోండి. అలా మరిగితేనే ఈ రసం చాలా టేస్టీగా ఉంటుంది. నేను మళ్ళీ పైనుంచి కొత్తిమీర స్ప్రింకిల్ చేశానండి. ఇదిగో చూడండి, ఇలా మరుగుతుందంటే ఇంకా రసం మరగాలి. ఇలా నురుగు రావడం ఆగిపోయింది అంటే రసం అయిపోయినట్టేనండి, ప్రిపేర్ అయిపోయినట్టే. చూడండి ఎంత చక్కగా ఉందో కదా కలర్. మనం రెడ్ చిల్లీ వేసుకోకపోయినా కానీ ఆ కలర్ చూడండి, టమాటా కలర్ అంత బాగుంది. మీరందరూ తప్పకుండా ట్రై చేయాలండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో నా ఈ రెసిపీని షేర్ చేసుకోవాలి. ఈ రసం కిచిడీతో, జీరా రైస్తో అద్భుతంగా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. జలుబు, దగ్గు, జ్వరం అలాంటివి ఉండి నోటికి ఏది రుచి అనిపించకుంటే ఒకసారి ఈ రసం మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. అద్భుతంగా ఉంటుంది ఈ రెసిపీ. నేను దీనికి మళ్ళీ పోపు పెడతానండి నెయ్యితోటి. ఈ నెయ్యితో పోపు పెట్టడం వల్ల ఈ రసానికి రుచి ఇంకా డబుల్ అయిపోతుందండి. నేను ఇక్కడ పోపు అంటే పోపు దినుసులు అవన్నీ మీరు కావాలైతే యాడ్ చేసుకోవచ్చు. నేను కొత్తిమీర కానీ పుదీనా, కరివేపాకు ఇలాంటివి ఏమైనా ఉంటే యాడ్ చేసుకొని మీరు పోపు పెట్టుకోవచ్చండి. నేను ఇక్కడ కొత్తిమీర ఒకటే వేస్తున్నాను. అది వేసి ఇక్కడ నేను పోపు పెడుతున్నానండి నేతితోటి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ నేతి పోపు అనేది. చాలా మనకు ఇంట్లో అసలు అవైలబుల్గా లేదండి నెయ్యి ఎలా అనుకుంటే అవసరం లేదండి, పోపు సరిపోతుంది. లేదు ఉంది అనుకుంటే మటుకు ఇక్కడ నెయ్యితో పోపు పెట్టండి, అద్భుతమైన ఫ్లేవర్ అండి, అసలు మీరు మర్చిపోలేరు, అంత బాగుంటుంది. చూడండి, నేను ఇప్పుడు ఇక్కడ నేతితో పోపు పెట్టేశాను. ఇంతేనండి, అయిపోయింది ఈ తక్కాలి రసం, టమాటా రసం ప్రిపేర్ అయిపోయింది. నేను చూపించిన ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment, subscribe, hit the bell icon. కొత్త వారైతే మర్చిపోకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thank you for watching.